Hindu ధర్మంలో తిలకధారణకు అత్యంత ప్రాముఖ్యత ఉంది. కనుబొమ్మల మధ్యలో ధరించే ఈ kunkuma వల్ల కొన్ని నాడులు ఉత్తేజమవుతాయని శాస్త్ర పరిశోధనలో తెలిసింది. ఇలా బొట్టు పెట్టుకోవటం వలన ఎదురువారు మన ముఖము చూడగానే కనిపించే kunkuma వలన దిష్టి దోషం కూడా ఉండదు అని పెద్దలు అంటున్నారు. కానీ ఈ కాలంలో అందరూ వారికి ఉండే కారణాల వలన కుంకుమను బొట్టుగా పెట్టుకోవటం లేదు. దానికి బదులుగా బొట్టు బిళ్ళలు అనగా స్టిక్కర్స్లు ధరిస్తున్నారు. వాటిల్లో కూడా నలుపు రంగులో ఉండే స్టిక్కర్లను ఎక్కువగా ధరిస్తూ ఉన్నారు. లేదంటే నీలం రంగు స్టిక్కర్లను ధరిస్తూ ఉన్నారు. కానీ ఈ రంగులో ఉండే స్టిక్కర్లను ధరించటం వలన భర్తకు ఆయుక్షీణం, అనారోగ్య సమస్యలు ఏర్పడుతున్నాయని పండితులు చెప్తున్నారు. అలాగే మానసిక ఒత్తిడి కూడా పెరిగిపోతుంది. జీవితంలో ఆనందం కోల్పోతామని పెద్దలు తెలియజేస్తున్నారు. మరి ఏ రంగులో ఉండే బొట్టు బిళ్ళలను పెట్టుకుంటే అద్భుత ఫలితాలు వస్తాయో కూడా ఈరోజు మనం తెలుసుకుందాం. ఎరుపు రంగులో ఉండే బొట్టు బిళ్ళలను ధరించటం అన్నింటా అతి శ్రేష్టకరం. ఎరుపు లేకపోతే పసుపు లేదా ఆకుపచ్చ రంగులో ఉండే స్టిక్కర్లను పెట్టుకుంటే అద్భుత ఫలితాలను పొందవచ్చునని పండితులు చెప్తున్నారు. అలా కాకుండా నీలం రంగు లేదా నలుపు రంగు బొట్టు బిళ్ళలను ధరించినట్లయితే దురదృష్టాన్ని మీరే కొని తెచ్చుకుంటున్నారని అర్థం చేసుకోవాలి. మీకు ఇబ్బందులు తప్పవు అని పెద్దలు తెలియజేస్తున్నారు. ఎరుపు రంగులో ఉండే బొట్టును ధరించటం అతి శ్రేష్టం. అది కుదరని పక్షంలో ఆకుపచ్చ రంగు లేదా పసుపు రంగులో ఉండే బొట్టును ధరించటం మంచిది. కష్టాలు నష్టాలు లేని జీవితం కావాలంటే ఈ రంగు బొట్టు బిళ్ళలనే ధరించండి. ఎందుకంటే మీరు ధరించే బొట్టు బిళ్ళలు కూడా మీ మనసుపై ప్రభావాన్ని చూపిస్తాయి కనుక ప్రతి ఒక్కరూ ఈ రంగులో ఉండే బొట్టు బిళ్ళలను ధరించి మంచి ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.